హాయ్ అండి, welcome to organic farming. మన ఆరోగ్యం మన చేతుల్లో. ఇవాళ ఒక మంచి బెస్ట్ లిక్విడ్ ఫర్టిలైజర్ మీకు చూపించబోతున్నా. అది ఎలాగో అంటే ఈ లాగలతోని ఈ లాగలతోని కూడా మనకి చాలా రకాలుగా ఉపయోగాలు ఉన్నాయండి. అది ఎలాగో ఈ వీడియో లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. మీ అమూల్యమైన లైక్ మా వీడియోస్ని ఇంకా కొంతమందికి షేర్ చేస్తుంది. అలా నా ఛానల్ని సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారు. ఇప్పుడు మనం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్దాము. ఇక్కడ మా ఇంట్లో రెండు లాగలు ఉన్నాయండి. ఒకటి ఆడలాగా, ఒకటి మొగలాగా. తెల్లది మొగలాగా శివుడు, ఎర్రది ఆడలాగా లక్ష్మి. మనకి ముఖ్యంగా మన గార్డెన్ గ్రీనిష్గా ఉంచుకోవడానికి ఇవి చాలా బాగా ఉపయోగపడతాయండి. అయితే అసలు కథ ఏంటి అంటే గోమూత్రం. గో అంటే ఆవు, మూత్రం అంటే పంచకం. గో పంచకం ద్వారా మనకి లిక్విడ్ ఫర్టిలైజర్ చేసి అది మొక్కలకి ఇచ్చుకోవచ్చు. మొక్కలకే కాదండి, మనకి కూడా చాలా ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి ఈ గో పంచకం ద్వారా. ఈ గో పంచకం ఇంటిని శుద్ధి చేయడమే కాదండి, మనుషులని శుద్ధి చేస్తుంది, అలాగే మొక్కలని కూడా శుద్ధి చేస్తుంది. మనకి ఇక్కడ శివుడు ఉంది కదా మొగలాగా, ఆ లాగతోని గోమూత్రం పనిచేయదు. ఇక్కడ లక్ష్మి ఉంది కదా, ఇది గోమాత. దీని గోపంచకమే మనకి యూజ్ అవుతుంది. ఈ గోపంచకం పూర్వకాలంలో ఒక సంజీవనిగా ఉపయోగించే వాళ్ళండి మన పెద్దవాళ్ళు. ఈ గోమూత్రాన్ని వెనుకట చాలామంది తాగేవాళ్ళండి. పరిగడుపున చిన్న లాగలై తాగేవాళ్ళు. ఇది తాగడం వల్ల చాలా ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయని కూడా తెలుసు కదా మనకి, మన పెద్దవాళ్ళు కూడా చెప్పేవాళ్ళు కదా. ఈ రోజుల్లో మాత్రం వచ్చే రోగాలకి ఈ గోమూత్రాన్ని గోశాలకి వెళ్ళి తాగుతున్నారు పరిగడుపున. ఓకే అండి, ఇప్పుడు ఆ విషయం పక్కకు పెడితే ఈ గోమూత్రాన్ని మనం మొక్కలకి ఏ విధంగా ఉపయోగించవచ్చో ఇప్పుడు మీకు ఈ వీడియోలో చూపిస్తాను. ముఖ్యంగా మనం కొన్ని విషయాలు గోమూత్రం గురించి తెలుసుకోవాలండి. మొక్కలను బట్టి వాటి సైజుని బట్టి మనం ఎంత ఇచ్చుకోవాలన్నది ఈ వీడియో లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూస్తేనే అర్థమవుతుంది. ఇక్కడ నాకు టూ అండ్ హాఫ్ లీటర్స్ నేను కలెక్ట్ చేసుకున్నానండి ఈ గోమూత్రాన్ని. పంటలు పండించే వాళ్ళైతే, సేంద్రియ ఎరువులతో ఆర్గానిక్గా పండించే వాళ్ళైతే, ఆ పంట చేనులకి ఇచ్చేవాళ్ళు అయితే పెద్ద డ్రమ్ము తీసుకొని ఒక ఫైవ్ లీటర్స్ గోమూత్రాన్ని కలెక్ట్ చేసుకొని దానికి ఐదింతలు అంటే వన్ is to five రేషియాలో వాటర్ అనేది ఇచ్చుకోవాలి. దాన్ని టూ మంత్స్ కానీ ఒక వన్ మంత్ కానీ ఫార్మేట్ చేసామంటే దాంట్లో మొక్కలకి కావాల్సినటువంటి ఖనిజ లవణాలు, అదేవిధంగా పోషకాలు, హార్మోన్స్, మొక్కలకి కావలసిన డెవలప్మెంటు, అభివృద్ధి చెందడానికి ఈ గోమూత్రంలో చాలా ఉంటాయండి. మనకి ఇందులో కూడా ninety five percent water content ఉంటుందండి. మిగతా ఖనిజ లవణాలు, దానికి కావలసిన హార్మోన్స్, యూరియా, ఈ మొక్కలకి కావాల్సిన యూరియా కూడా గోమూత్రంలో చాలా బాగా లభిస్తుందండి. ఇక్కడ టూ అండ్ హాఫ్ లీటర్స్ నేను ఒక కుండలో వేసేసుకున్నా. అందులో ఒక మూల వేసుకోవాలి, పెద్దదైతే ఒకటి వేసుకోవాలి, చిన్నవైతే ఒక ఐదారు వేసుకోవాలి. దీన్ని మనం త్రీ డేస్ అలాగే ఉంచేసుకోవాలి. రోజు పొద్దున సాయంత్రం ఇలా ఒకటే డైరెక్షన్లో కలుపుకోవాలండి. కలుపుకున్న తర్వాత దీనిపై క్లాత్ కానీ లేదా ఒక మూత కానీ పెట్టి ఉంచేసుకోవాలి. రోజు త్రీ డేస్ వరకు ఇలాగే తీసి పొద్దున సాయంత్రం ఒకటే డైరెక్షన్లో కలుపుకోవాలి. మనం ఇది ఆర్గానిక్గా యూజ్ చేస్తున్నాం కాబట్టి సేంద్రియ ఎరువుగా కూడా చెప్పుకోవచ్చండి. ఈ ఇనుప ముక్క మనం ఎందుకు వేసుకున్నామంటే ఈ ఇనుప ముక్కలో ఐరన్ ధాతు ఎక్కువ ఉంటుంది. అది గోమూత్రంలో కరిగి మొక్కకి గోమూత్రంలో ఉండే పోషకాలు చాలా బాగా అందుతుందండి. ఈ మొక్కలు అనేటివి చాలా బాగా అబ్జర్వ్ చేస్తూ ఉంటాయండి. ఈ ఇనుప ముక్క వేసిన వెంటనే ద్రావణం అనేది కొంచెం నలుపు రంగులోకి మారుతుంది. ఇంకొకటి, దీన్ని మనం ఎండ తగలని ప్లేస్లో ఉంచుకోవాలండి, అంటే నీడలో పెట్టుకోవాలండి. ఇది నేను ఎందుకు చేస్తున్నానంటే మా మొక్కలు కొంచెం డల్లుగా కనిపిస్తున్నాయి కాబట్టి ఈ ద్రావణం అనేది చేస్తున్నాను. ఫోర్ డేస్ వరకు అయితే ఇది బాగా నలుపు రంగులోకి వస్తుందండి. ఇది వెంటనే యూజ్ చేసుకున్నా కూడా ఏం ప్రాబ్లం అనేది ఉండదు, ఆర్గానికే కాబట్టి మనకి రిజల్ట్ అనేది ఉంటుందండి. ఇది నాలుగు రోజుల తర్వాత వచ్చిన ద్రావణం అండి. చూడండి, ఒక డబ్బాలో పోసుకుంటున్నాను. కలర్ ఎలా చేంజ్ అయిందో మీరే చూడండి, గమనించండి. ఇది నేను మొత్తం ఒకేసారి యూజ్ చేయను, ఒక లీటర్ వరకు, ఒక ముప్పావు లీటర్ వరకు అయితే యూజ్ చేస్తాను. చూడండి, అందులో పెద్ద మూల అందులోనే ఉండే తీసి మళ్ళీ పక్క పెట్టేస్తున్నా. చక్కగా దీన్ని మొక్కలపై స్ప్రే చేయటం వల్ల మొక్కలు అనేవి చాలా గ్రీన్గా లస్సీగా కనబడతాయండి. అలాగే దీనిలో యాంటీ ఫంగల్ ప్రాపర్టీ అనేది చాలా ఎక్కువగా ఉంటాయి. అలాగే పొటాషియం కూడా ఎక్కువగా ఉంటుందండి. ఈ పొటాషియం ఉండటం వల్ల ఫ్లవరింగ్, ఫ్రూటింగ్ అనేది అంటే ఎక్కువగా పూలు పూయటానికి, కాయలు కూడా మంచి కలర్లో పెద్ద సైజులో రావడానికి కూడా చాలా బాగా హెల్ప్ అవుతుంది ఈ ద్రావణం అనేది.
అలాగే చాలా రకాల వ్యాధులు అనేవి రాకుండా ఇది అరికడుతుందండి. ఇక్కడ నేను ఒక పది లీటర్ల వరకు వాటర్ తీసుకున్నాను. అందులో ఒక ముప్పావు లీటరు పోసుకుంటున్నానండి. అంత పెద్ద గార్డెన్లో ముప్పావు లీటర్ సరిపోతుందా అంటే పది లీటర్లకి నేను మొన్ననే యూజ్ చేశానండి. మొక్కలకు అన్నిటికీ ఇచ్చుకున్నాను. ఇంకా కొన్ని మొక్కలు అలాగే ఉండిపోయినాయి, అందుకనే పది లీటర్లు తీసుకున్నాను. ఇక్కడ నేను ఒక బాటిల్లో అందాజ చొప్పున పోసుకుంటున్నాను. ఇది లీటర్ బాటిల్ కదా, దీంట్లో ముప్పావు లీటరు పోసుకొని ఈ వాటర్లో పోసేసుకుంటున్నానండి. మనం ఇది అలాగే డైరెక్ట్గా ఇచ్చామంటే మొక్కలు అనేటివి చనిపోతాయండి. ఆ తప్పు మాత్రం అస్సలు చేయకండి. ఒక వంతు ఈ ద్రావణం అయితే ఐదు వంతులు వాటర్ కలుపుకోవాలండి. సిటీలో ఉండే వాళ్ళకి మాత్రం ఈ గోమూత్రం దొరకదు, మిద్దె తోట గార్డెనింగ్ చేసే వాళ్ళకి. అలాంటప్పుడు మజ్జిగలో కొంచెం పసుపు వేసి దాన్ని మనం మొక్కలపై యూజ్ చేసినట్టయితే ముడతలు, చీడ పురుగులు ఇలాంటివి ఏమీ ఉండవు. అది ఎలా చేయాలి అంటే పాలు అనేటివి మనం తోడుపెట్టుకొని అది పెరుగు అయ్యాక త్రీ డేస్ బయటనే ఉంచుకోవాలి. ఫ్రిడ్జ్లో మాత్రం అస్సలు పెట్టకూడదు. అలా చేసుకున్న పెరుగుని బాగా గిలకొట్టి వాటర్ లాగా చేసుకొని అందులో కొంచెం పసుపు వేసి దాన్ని మనం చెట్లపై యూజ్ చేసామంటే చాలా బాగా పనిచేస్తుంది. మిగతాది నేను మళ్ళీ స్టోర్ చేసుకున్న పక్కన పెట్టేసిన. ఇప్పుడు నేను బాటిల్కి బాటిల్ మూతకి హోల్స్ చేసుకొని స్ప్రే చేస్తున్నా, ఎందుకంటే నా దగ్గర స్ప్రే బాటిల్ అనేది లేదు. ఈ ద్రావణం అనేది చాలా రకాల వ్యాధులని రాకుండా అరికడుతుందండి. అది ఏంటంటే ఆకుముడత, పేనుబంక, చీడ పురుగులు, పచ్చ పురుగులు అలాంటివి రాకుండా చాలా బాగా యూజ్ అవుతుందండి. ఇక్కడ టమాటా చెట్టుకి రెండు ఆకులు పండు వారినాయి కదా, అది తీసేయాలి, లేదంటే మిగతా ఆకులు కూడా అలాగే వచ్చేస్తాయి. చూడండి ఎంత బాగా ఫ్లవరింగ్ ఫ్రూట్ అనేది వస్తుంది టమాటా చెట్టుకి. ఇలా మనం చెట్టు మొత్తం చెట్టు చుట్టూ ఇలా స్ప్రే చేసుకోవాలి. ఇంకా కొంచెం మనం చెట్టు మొదట్లో వేసినా కూడా చాలా మంచిగా పనిచేస్తుంది. ఇక్కడ మిరప చెట్లు చాలా బాగా కాసినాయండి, తర్వాత ఇలా అయిపోయినాయి అవి. అందుకనే నేను వాటికి మళ్ళీ స్ప్రే చేస్తున్నా. మళ్ళీ కొత్త చిగురు రావడానికి కూడా ఇది చాలా బాగా యూజ్ అవుతుంది. ఇక్కడ ఫ్లవరింగ్ కూడా ఉందండి ఈ చెట్టుకి. ఈ చెట్లు మిరపకాయలు మాత్రం చాలా ఫ్రెష్గా గుత్తులు గుత్తులుగా వచ్చినాయి, ఒకేసారి ఇలా డల్ అయిపోయినాయి. అందుకనే నేను ఈ ద్రావణం చేసుకున్నానండి. మళ్ళా కొత్త చిగురు వచ్చిన తర్వాత మీకు మళ్ళీ వీడియో చూపిస్తా పెట్టి.
ఇలా అన్ని చెట్లకి మనం ఫ్రూట్స్కి కానీ వెజిటేబుల్స్కి కానీ ఆకుకూరలకు కానీ ప్రతి ఒక్క చెట్టుకి మనం ఇచ్చుకోవచ్చు. మీరు కూడా ఇలా మిద్దె తోట కానీ గార్డెన్ కానీ స్టార్ట్ చేసినట్టయితే ఇలా యూజ్ చేసి ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇక్కడ వంకాయ చెట్టు కూడా కొంచెం నలుపుదనం అది అనేది వచ్చింది చూడండి, పండు వారుతున్న ఆకులు, అది తీసేయాలి, తీసేసి పక్కన పడేయాలి. అక్కడ కొంచెం ఎక్కువ స్ప్రే చేస్తే అది రాకుండా అరికడుతుంది. ఈ గార్డెనింగ్ చేసేవాళ్ళు దొరకకున్నా కూడా ఒక నెలకు ఒకసారైనా కూడా ఇలా ట్రై చేయండి. చూడండి, మిగతా చెట్లకు కూడా నేను వట్టినే పోస్తున్నా. ఇలా నెలకొకసారి స్ప్రే చేసామంటే చిన్న చిన్న దోమలు ఈగలు అనేటివి ముసరకుండా ఉంటాయి. చెట్లు చాలా పచ్చదనంతో నిగనిగలాడుతూ ఉంటాయి. ఇక్కడ మెంతి కూర కూడా నేను చల్లుతున్నా. అలా చేసామంటే పెస్ట్లు అనేటివి చాలా వరకు కంట్రోల్ అవుతాయండి. అంతేకాకుండా ఏవైనా పెస్ట్లు వచ్చినా సరే మొక్కలు తట్టుకొని నిలబడేటట్టుగా, అంటే వ్యాధి నిరోధక శక్తిని పెంచుకునేటట్టుగా చక్కగా ఈ ద్రావణం అనేది హెల్ప్ చేస్తుందన్నమాట. ఈ గోమూత్రాన్ని పోలియో స్ప్రేగా కూడా వాడుకోవచ్చు, లేదంటే మట్టిలో కూడా వేసుకోవచ్చండి. కొంచెం వాటర్లో డైల్యూట్ చేసి మట్టిలో కూడా పోసుకోవచ్చు. మట్టిలో పోసుకున్నట్టయితే కొంచెం ఇంకా కొంచెం ఎక్కువ ఎఫెక్టివ్గా పనిచేస్తుంది. ఇది మనం మట్టిలో వేసుకున్నట్టయితే వేపాకుల కషాయం ఉంటుంది కదా, మనం దీంట్లో మిక్స్ చేసుకొని అది మట్టిలో దాని వేర్ల దగ్గర ఇచ్చుకున్నట్టయితే చాలా బాగా పనిచేస్తుంది. లోపల ఏదైనా పురుగులు అనేటివి, చీడ పురుగులు అనేటివి ఉంటే అవి చనిపోతాయి. మొక్క బలంగా గట్టిగా తయారవుతుందండి. ఇక్కడ చిన్న చెట్టుకి మిరపకాయలు చూడండి ఎంత బాగా వచ్చినాయో. అంతేకాకుండా ఈ ఆవు పేడతో, ఆవు యూరిన్తో కూడా మనం కషాయాలు తయారు చేసుకోవచ్చండి. అలాగే ఘన జీవామృతం, ద్రవ జీవామృతం మొక్కలకి చాలా బాగా పనిచేస్తాయండి. నెక్స్ట్ వీడియోలో దాని ప్రాసెస్ కూడా నేను చూపిస్తానండి. గార్డెన్ అంతా కూడా గ్రీన్గా హెల్తీగా కనబడుతుంది. ఇక్కడ సంత్రా చెట్టు చూసారా, ఎల్లో కలర్గా మారిపోయి ఆకులు అనేటివి రాలిపోతుంది కదా. దీనికి కొంచెం ఎక్కువ స్ప్రే చేసామంటే పచ్చదనంతో నిండుకుంటుంది. మొక్కలకు అనేటివి అలా పండు వారినట్టయితే, హెల్తీగా కనబడనట్టయితే ఈ గోమూత్రం చాలా బాగా యూజ్ అవుతుందండి. ఇక్కడ యాలకుల చెట్టు, ధనియాలు ఇప్పుడిప్పుడే మొలుస్తున్నాయి, బంతి చెట్టు, అన్నిటికీ నేను ప్రతి ఒక్క చెట్టుకి, గార్డెన్లో ఉన్న ప్రతి ఒక్క చెట్టుకి యూజ్ చేస్తున్నానండి. ఇక్కడ ఇది స్వీట్ లెమన్ అండి. ఇక్కడ లిచ్చీ చెట్టు.
ఇది నేను స్వీట్ లెమన్ అయినా లిచి అయినా రీసెంట్గా తెచ్చామండి, ఇంకా కాతకి రాలే. ఇక్కడ మిరప చెట్టు చూసారా, ఇది మీది మిరపకాయలు, పొట్టి మిరపకాయలు చాలా కారం ఉంటాయి, చాలా బాగా వస్తున్నాయి ఈ చెట్టుకి. ఇలాంటి ద్రావణాన్ని మనం యూజ్ చేసామంటే బయట మందులు కొనకుండా, బయట మందులు కొని మనం యూజ్ చేసి అనారోగ్యాల పాలు కాకుండా ఇది చాలా బాగా యూజ్ అవుతుందండి. ఇలాంటి ద్రావణాలు చీప్ అండ్ బెస్ట్ ఫర్టిలైజర్ కదా, లిక్విడ్ ఫర్టిలైజర్. ఇక్కడ వంకాయ చెట్లు కూడా చాలా బాగా వస్తున్నాయి. ఇలా సేంద్రియ పద్ధతిలో ఉపయోగించి ఎలాంటి రసాయన ఎరువులు వాడకుండా ఇంట్లోనే మనం ఆర్గానిక్గా ఎలాంటి ఖర్చు లేకుండా కూడా ఇలా తయారు చేసుకోవచ్చండి. ఇక్కడ కొంచెం పెద్ద సైజులో మొక్కలు ఉన్నాయని నేను ఒక డబ్బాకి హోల్స్ పెట్టుకొని ఇలా స్ప్రే చేసుకుంటున్నానండి. ఇలా మనం రసాయన ఎరువులు వాడకుండా మన సేంద్రియ ఎరువులతో మన ఇంట్లో మనకు ఉన్న ప్లేస్లో కుండీలల్లో కానీ ఇలాంటి గార్డెనింగ్ చేసామంటే మనకి మన ఇంట్లో వాళ్ళకి ఆరోగ్యాన్ని ఇచ్చిన వాళ్ళం అవుతాం. అప్పుడు మన మన ఆరోగ్యం మన చేతుల్లోనే ఉంటుంది కదా. ఇక్కడ టమాటా చెట్టు కూడా చాలా బాగా వస్తుందండి. ఇంకా నేను ఇండోర్ ప్లాంట్స్ కూడా ఈ స్ప్రే చేసుకున్నాను. ఈ మల్లె చెట్టు ఇప్పుడిప్పుడే ఎగురొస్తుంది. ఇక్కడ కరివేపాకు చెట్టు కూడా మొలిచింది దానికదే. ఇది మందార చెట్టు అండి. ఇండోర్ ప్లాంట్సే కాదండి, పూల చెట్లు, పండ్ల చెట్లు అన్నిటికీ మనం ఈ ద్రావణాన్ని స్ప్రే చేసుకోవచ్చు, ఎలాంటి ప్రాబ్లం ఉండదు. ఈ రోజులలో ఒకరిని చూసి ఒకరు కుండీలల్లో ఉన్న కొద్దిపాటి ప్లేస్లోనే మొక్కలు పెంచుతున్నారు కదా. ఒక్కసారి మనం మొక్క పెంచామంటే అది మనకి ప్రాణంగా తయారవుతుందండి. ఆ మొక్క డల్ అవుతుందంటే మనం ప్రార ప్రాణం పోయినంత పని అవుతుంది కదా. ఒక్కసారి ఇలా మనం గార్డెనింగ్ స్టార్ట్ చేసామంటే అస్సలు విడిచిపెట్టమండి. ఇంకా ఎక్కువ మొక్కలు తెచ్చుకునే ప్రయత్నం కూడా చేస్తాం కదా. అవి మనకి అన్ని రకాలుగా ఆరోగ్యకరమైన పండ్లని, వెజిటేబుల్స్ని, ఆకుకూరల్ని ఇస్తుందంటే మనం ఎందుకు కాదంటాం చెప్పండి మొక్కలని. ఇక్కడ మందార చెట్టు కూడా చాలా బాగా వస్తుందండి. చూసారా, ఒక మొగ్గ కూడా వేసింది, చిన్న చిన్న మొగ్గలు కూడా ఉన్నాయి. ఇంకా ఇలాంటివి మంచి మంచి ఫర్టిలైజర్స్ మీకు ముందు ముందు తయారు చేసి మీకు వీడియో ద్వారా అందించబోతున్నా. మన మొక్కలకి ఎలాంటి ప్రాబ్లం వచ్చినా ఆ ప్రాబ్లంకి సొల్యూషన్ చూసి మరి మీకు తయారు చేసి వీడియో చేసి చూపిస్తాం మీకు. ఇక్కడ క్రోటాన్ మొక్కలండి.
మా ఇంటి ముందు పెట్టుకున్న దర్వాజా ముందు ఇవి ఎంత బాగున్నాయో చూసారా. చామంతి మొక్క రీసెంట్గా పెట్టిన చాలా బాగా పూలు వస్తున్నాయి. ఇది కూడా రీసెంట్గా పెట్టిన మొగ్గలు వచ్చేస్తున్నాయి. ఇది కూడా క్రోటాన్ మొక్కనే. ఇక్కడ నేను బియ్యం కడిగిన వాటర్లో కూరగాయలు కోసేస్తూ ఉంటాం కదా, ఆ వాటర్ అనేటివి ఈ చెట్లకు ఇస్తూ ఉంటే ఆ మొలకలు టమాటా మొలకలు వచ్చేసినాయి. చూసారా ఎంత బాగా వచ్చినాయో. ఇక్కడ మనీ ప్లాంట్కి కూడా ఇచ్చేసిన. ఇదండి ఇవాల్టి ఆవు పంచకంతో ఎన్ని రకాలుగా ఉపయోగాలు ఉన్నాయో ఇప్పుడు మీకు తెలిసిందా? ఈ వీడియో లాస్ట్ వరకు చూసినందుకు ధన్యవాదములు. మీ organic farming, మన ఆరోగ్యం మన చేతుల్లో.